అని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు న్యాయ వ్యవస్థకి ధన్యవాదాలు చెప్తూనే, వాళ్ళు చెప్పకముందే ప్రభుత్వమే ఈ తప్పు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ మీద మీరు కేసులు పెట్టమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎంఆర్ఓ ఇది నిజంగా గవర్నమెంట్ ల్యాండా కాదా చూడండి. మీరు గవర్నమెంట్ ల్యాండ్ కూడా కోల్చమని ఆర్డర్లు ఇచ్చారా, మీరు ఇచ్చారా లేకపోతే వీళ్ళు అత్యుత్సాహమా, ఇవన్నీ కూడా చూడండి. మీరు ఇచ్చింది చెరువులు లేకపోతే నాలాలు వాటి దగ్గరికి మీరు ఇచ్చారు, ఇవన్నీ చూడండి. తప్పు చేసిన వాళ్ళపైన ఖచ్చితంగా కేసులు పెట్టాలి. రెండోది ఏంటంటే గతంలో వీళ్ళకి అమ్మిన వాళ్ళు ఎవరు, ఒకవేళ ఆ అమ్మిన వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి వీళ్ళకి పూర్తిగా నష్టపరిహారం ఇస్తారా, మీరే ఇస్తారా, వాళ్ళపైన మీరు కేసులు పెడతారా పెట్టరా? వాళ్ళపైన పెట్టకుండా 40 ఏళ్ల నుంచి ఈసీలు ఇవన్నీ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, లేకపోతే రిజిస్ట్రార్ ఆఫీసుల వాళ్ళ మీద, రెవెన్యూ వాళ్ళ మీద, లేకపోతే ఇంకా పర్మిషన్ ఇచ్చినటువంటి అప్పుడు మంత్రులు అండగా ఉన్న వాళ్ళు ఎవరు మంత్రులా లేకపోతే ఇంకోళ్ళ, అటువంటి ఏమన్నా ఉంటే ఇది దాని అర్థం ఇక్కడ ఈ ప్లేస్ అని కాదు. ఇవన్నీ కూడా మొత్తంగా నగరంలో ఇవన్నీ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. లేకపోతే ఇబ్బందులు జరుగుతాయి. మీరు ఎంత తప్పించినా, ఎంత ఏదో చేయాలని మదనపడ్డా ఒక్క తప్పు జరిగితే చాలు మొత్తం కూడా వినాశనం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందని మేము హెచ్చరిస్తున్నాం. ఈ బాధితుల తరఫున, ఈ బిఎస్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి బాధితుల తరఫున మేము కమ్యూనిస్టు పార్టీగా డెలిగేషన్ మేము అందరం కూడా వచ్చాము. ఖచ్చితంగా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాం. ఎక్కడ ఇబ్బంది అయినా సరే మా బాధ్యత మేమే రెచ్చగొట్టడానికి కాదు, రెచ్చగొట్టి దీని నుంచి ఏదో పేలాలు ఏరుకోవటం ఏం కాదు. మేము న్యాయబద్ధంగానే అనుసంధానం చేయడానికి వచ్చాము. ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయటం కోసం అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే హైడ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు ఇంకెవరెవరు అధికారులు ఉన్నారో వాళ్ళతో కూడా మేము మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. ఈలోపు మాత్రం తప్పు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని మాత్రం మీరు గమనించి వాళ్ళ పైన తగు చర్యలు తీసుకోవాలి. ఎంఆర్ఓ లాంటి వాళ్ళు తప్పు చేస్తే ఆమె లేడీ ఆఫీసర్, మాకు సానుభూతి ఉంది, కానీ తప్పు చేసినందుకు ఒక్కళ్ళైనా మీరు చర్య తీసుకుంటే, ఒక్కళ్ళైనా సస్పెండ్ చేస్తే రెండోసారి వాళ్ళ మనోధైర్యం ఏం దెబ్బతిందో వాళ్ళకి ఇంకా జాగ్రత్తగా ఉండటానికి అది పనికి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తూ, గవర్నమెంట్ సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, బాధితులు ధైర్యంగా ఉండమని కోరుతూ, మీకు సాధ్యమైన మేరకు న్యాయం చేయటానికి మేము కృషి చేస్తాం, చిత్తశుద్ధితో కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.